వార్తల్లోకి పోయినట్లయితే రాష్ట్ర అభివృద్ధికి నిధులు ఇవ్వండి, పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కల్పించండి, విభజన హామీలను నెరవేర్చండి ప్రధానిని కోరిన C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka. ఢిల్లీలో మోడీతో భేటీ, పదమూడు అంశాలపై రిక్వెస్టులు, శ్వేతపత్రాల అంశాలను పీఎంకు వివరించాం, సమస్యల పరిష్కారానికి సానుకూలంగా స్పందించారు. మీడియా సమావేశంలో భట్టి విక్రమార్క. అది రాష్ట్ర ప్రజల స్వేదం, బావా బామ్మరుదులు కాదు అని అప్పులు చేసి సమర్థించుకోవడం సిగ్గుచేటు అని చెప్పేసి భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. మొత్తానికైతే revanth reddy గారును భట్టి విక్రమార్క గారు రాష్ట్ర రాష్ట్రంలోని సమస్యలకు సంబంధించిన విషయంలో ముఖ్యంగా మొన్న అసెంబ్లీలో శ్వేతపత్రం పేరుతో ఎప్పుడైతే congress party విడుదల చేసినటువంటి పత్రం ఏదైతే ఉందో దాన్ని కూడా నరేంద్ర మోడీకి వివరించి ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసిర్రు, మరి ఇన్ని లక్షల కోట్లు ఉన్నటువంటి కాంగ్రెస్ అంటే తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు పాలించాలి అని అంటే తప్పకుండా కేంద్రం సహాయం కావాలి, మా రాష్ట్రం మీద మీరు ప్రేమ చూపించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి అయితే నరేంద్ర మోడీ గారిని కలవడం జరిగింది. మరి రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా అంటే రాష్ట్రాలకు విభజించినప్పుడు దాన్ని పదేళ్ల పాటు ఇప్పుడు ప్రత్యేక హోదా ఆంధ్రాకి ఇస్తామని చెప్పేసి, లేదంటే ప్రత్యేక నిధులు తెలంగాణకి ఇస్తామని చెప్పేసి ఎప్పుడైతే వాళ్ళు ఆ విభజన హామీల చట్టంలో ఉన్నట్టుగా లేదంటే విభజన హామీల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పకుండా నెరవేర్చాలి, పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కల్పించాలని చెప్పేసి అయితే ఈరోజు revanth reddy గారు నరేంద్ర మోడీ గారు కలవడం జరిగింది. మరి నిజంగానే నరేంద్ర మోడీ గారు ఇవి చేస్తారా అంటే ఇంతకుముందు కేసీఆర్ కూడా నరేంద్ర మోడీని కలిసిండు, తెలంగాణకు మీరు ప్రత్యేక నిధులు ఇవ్వాలని, లేదంటే తెలంగాణ సంబంధించిన విషయంలో మీరు ప్రేమ చూపించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఆనాడైతే చెప్పడం జరిగింది. మరి ఏది ఏమైనా నిజంగానే revanth reddy గారు కలిసిన దానికి ఒకవేళ కనుక నరేంద్ర మోడీ గారు ప్రేమగా స్పందించి ఉండేది ఉంటే మరి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం రానున్న రోజుల్లో బీజేపీ కానీ లేదంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ ఏమైనా చర్యలు తీసుకుంటుందా అంటే వీళ్ళు కేవలం ఎప్పుడైతే బీజేపీ డబుల్ ఇంజన్ సర్కార్ పేరుతో రాష్ట్రంలో కేంద్రంలో ఎక్కడైతే బీజేపీ ఆ పాలన కొనసాగిస్తుందో ఆ ప్రాంతంలో కూడా అభివృద్ధికి వాళ్ళు కొనసాగించట్లేదు. మరి రాష్ట్రంలో కేంద్రంలో డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎందుకు చేయట్లేదు అంటే దేశం మొత్తంలో ఉన్నటువంటి సంపద మొత్తాన్ని కేవలం బయట ఉన్నటువంటి అదానీ అంబానీ లాంటి వ్యక్తులకు దోచిపెడుతున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు మళ్ళీ తెలంగాణకు అభివృద్ధి చేయడం కోసం ఆయన పాటుపడతారంటే అదేం లేదు. ఇక్కడ రెండో విషయం ఏంటి అని అంటే ఒకవేళ నరేంద్ర మోడీ గారు స్పందించి నిజంగానే తెలంగాణ అభివృద్ధిని కనుక ఆయన చేస్తానని హామీ ఇచ్చిన నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తే ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఖనిజ సంపద అయితే ఉంటుందో ఆ ఖనిజ సంపద మొత్తాన్ని కూడా అదానికి అప్పచెప్పేటువంటి ప్రయత్నంలో భాగంగానే నరేంద్ర మోడీ ప్రేమ ఉంటుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు ఎలాంటి స్వార్థం లేకుండా తెలంగాణ అభివృద్ధి చేస్తా అనే ఆలోచనకు మాత్రం రాడు.
ఇక్కడ ఉన్నటువంటి నల్లమల ఫారెస్ట్ మీద కానీ, ఇక్కడ ఉన్నటువంటి బొగ్గు బాయిల మీద కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద మీద కానీ, మొత్తానికైతే తెలంగాణను దోచుకునేటువంటి ప్రయత్నం కనుక ఈరోజు revanth reddy హయాంలో నరేంద్ర మోడీ చేయాలని అనుకుంటే మాత్రం తప్పకుండా రానున్న రోజుల్లో కేంద్రం నుండి సహాయం అందుతుంది. ఇక లేకపోతే నాకేం అవసరం, తమిళనాడు కానీ, కేరళ కానీ, తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణాటక కానీ అభివృద్ధి చెందాలనే ఆలోచన బీజేపీ చేసేటువంటి అవకాశాలు లేవు. కానీ విభజన హామీలకు సంబంధించిన విషయంలో ఏవైతే ఉన్నాయో ఆ హామీలు ఇచ్చిరు కాబట్టి తప్పకుండా తెలంగాణను ఆంధ్రప్రదేశ్ను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత కేంద్రం మీద ఉంటుంది. కాబట్టి ఇప్పటికీ పదిహేనులు అయినా కూడా ఆ విభజన హామీలను పట్టించుకోవట్లేదు. కాబట్టి రానున్న రోజుల్లో అయినా కనీసం నరేంద్ర మోడీ అయినా ఈ తెలంగాణను ఆంధ్రప్రదేశ్ను ఆదుకోవాల్సిన బాధ్యత నరేంద్ర మోడీ మీద ఉంటుంది. మరి వీళ్ళు పోయి కలిసినందుకైనా, ప్రధానిని కోరినందుకైనా ఆయన స్పాను సానుకూలంగా స్పందించి కనీసం తెలంగాణ అభివృద్ధి కోసం మిగతా రాష్ట్రాలకు ఏ విధంగానైతే నిధులు మంజూరు చేస్తున్నాడో దీనికి కూడా అదేవిధంగా వివక్ష చూపకుండా కొద్దిగా ప్రేమపూర్వకంగా నిధులు ఇస్తే బాగుంటుంది. మరి శ్వేతపత్రాలకు సంబంధించిన విషయంలో నరేంద్ర మోడీ పాలనలో మరి న్యాయం జరుగుతుందా? ఇక్కడ ఉన్న బీజేపీను బీఆర్ఎస్ ఒక్కటే అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం. ఇదే revanth reddy గారు కూడా చాలా సందర్భాల్లో బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కని ఆ రెండు పార్టీలు ఒకటే అని చెప్పిండు. రాహుల్ గాంధీ గారు అయితే డైరెక్ట్ ఎంఐఎం బీజేపీ బీఆర్ఎస్ మూడు కూడా ఒకటే, ఆ మూడు హంగుగా ఏర్పడ్డాయి అని చెప్పేసి కూడా మాట్లాడిండు. మరి అట్లాంటి క్రమంలో శ్వేతపత్రం విడుదల చేసిన మీరు ఆ శ్వేతపత్రాన్ని తీసుకుపోయి నరేంద్ర మోడీ చేతిలో పెట్టి ఈయన మా బీఆర్ఎస్ పాలనలో కేసీఆర్ గారు చేసినటువంటి అవినీతి ఇంత ఉన్నది, దాదాపు ఏడు లక్షల అరవై వేల కోట్ల రూపాయల అప్పులో ఉన్నటువంటి తెలంగాణలో ఎన్ని కోట్లు వాళ్ళు కాజేసిర్రు, ఎన్ని కోట్ల నిధుల్ని వాళ్ళు వివిధ సంస్థలకు ఇచ్చిర్రు అనే విషయంలో నరేంద్ర మోడీ ఏమైనా చట్టపరమైన చర్యలు తీసుకుంటాడా? మరి వాళ్ళు వాళ్ళు ఒకటే అని చెప్పేసి మాట్లాడుతున్నాడు మీరు. ఇప్పుడు లిక్కర్ స్కామ్ కేసులో కవిత గారిని అరెస్ట్ చేయకుండా కాపాడుతున్న నరేంద్ర మోడీ అని చెప్పే కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈరోజు శ్వేతపత్రాన్ని బీజేపీ చేతిలో పెడితే బీజేపీ ఏం చర్యలు తీసుకుంటుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? ఈ విషయాన్ని కూడా మనం ఆలోచించాలి. మరి వాళ్ళు వాళ్ళు ఒక్కటే అయినప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు లేదు. తప్పకుండా శ్వేతపత్రంలో విడుదల చేసినటువంటి మీరు చెప్పినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అందులో అవినీతి జరిగితే ఆ అవినీతికి సంబంధించిన వ్యక్తుల్ని అరెస్ట్ చేసి వారిని జైలుకు పంపించి వారి నుండి ఎంత అవినీతి అమౌంట్ ఉందో దానికి డబల్ రెట్టింపులో ప్రభుత్వం వెనక్కి తీసుకునే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం కాదు రాష్ట్ర ప్రభుత్వమే చేయాల్సిన బాధ్యత ఉంది. ఇది శ్వేతపత్రాన్ని తీసుకుపోయి నరేంద్ర మోడీ చేతుల మీద పెడితే అది ఇంకో ఐదేళ్ళు అయినా కూడా కనీసం శ్వేతపత్రాన్ని ఆయన చదివేటువంటి ఓపిక ఉండదు. ఈ కేసీఆర్ పాలనలో ఏ అప్లికేషన్ వచ్చినా తీసుకుపోయి ప్రగతి భవన్ చెత్తబుట్టలో వేసినట్టుగా నరేంద్ర మోడీ కూడా మన కేసీఆర్ సంబంధించిన పద పేపర్లను కూడా తీసుకుపోయి చెత్తబుట్టలో వేస్తాడు. కాబట్టి ఆలోచించుకొని పోవాలి. సమస్యల పరిష్కారానికి సానుకూలంగా స్పందించాలని చెప్పేసి అయితే revanth reddy చెప్తున్నాడు. సానుకూలంగా స్పందించడం ఆయనకు అలవాటు. ఆయన సానుకూలంగా స్పందించినంత మాత్రాన పనులు చేస్తాడనేది ఏం లేదు. అదే ఇప్పుడు తెలంగాణకు సంబంధించిన విషయంలో ఏదన్నా ఏదైనా పని ఉంది లేదు అని అంటే తెలంగాణకు సంబంధించిన విషయంలో ఖనిజ సంపదలు బాగా ఉన్నాయి, వీటన్నిటిని అదానికో అంబానీకో అప్పచెప్పచ్చు అంటే రేపు పొద్దున్నే నరేంద్ర మోడీ వచ్చి నాలుగు రోజులు ఇక్కడనే కూర్చుండే అవసరం అయితే అంతే. అదాని కోసం అంబానీ కోసం పనిచేసినంత స్పీడ్గా రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజాభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం నరేంద్ర మోడీ చేసింది ఏమీ లేదు.